BREAKING NEWS చూద్దాం. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం వేళ కీలక ప్రకటన చేశారు Donald Trump. TikTok is back అంటూ టిక్ టాక్ సేవలను పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేస్తానని పేర్కొన్నారు.